Friends, welcome back to Renu 's Kitchen 456 channel. And ఇంకో కొత్త రెసిపీతో అయితే నేనైతే మీ ముందున్నాను. అదేంటంటే గాజర్ హల్వా. ఇంకైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం జాజర్స్ని తీసుకొని నీట్గా ఇలా కడుక్కోవాలి. దాని తర్వాత మనమైతే గ్రీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం గ్రీట్ చేసుకోవాలి అన్నిటినీ. చూడండి, ఇలా అయితే మనం గ్రీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా మనం అయితే గ్రీట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే మనం ఇప్పుడైతే బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో అయితే మనం ఇలా జాజర్స్ని గ్రీట్ చేసుకున్నాం కదా, అదైతే దీంట్లోకి అయితే వేసుకోవాలి. మనం ఇది చేసేటప్పుడు అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనమైతే ఇలా జాజర్స్ని వేసేస్తాం. జాజర్ పెట్టి చూడండి, జాజర్ స్మెల్ పోయేంత వరకు అయితే మనము కలుపుకోవాలన్నమాట. మనమైతే హైలో పెట్టుకోవాలి కొంచెం స్మెల్ పోయేంత వరకు. చూడండి, ఇదైతే ఇప్పుడు పచ్చివాసన పోయింది. ఇంకా మనమైతే దీంట్లోకి గీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇదైతే మనం పతాంజలి నెయ్యి. చూడండి, ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనమైతే కొంచెం గీలో అయితే ఫ్రై అయిన తర్వాత మనమైతే పాలు పోసుకోవాలి. చూడండి, ఇంత గ్లాస్తోనైతే మనం పోసుకోవాలి పాలు. చూడండి, దీంట్లో కూడా పాలలో ఇదైతే మంచిగా ఉడకాలన్నమాట ఈ గాజరు. చూడండి, ఇదైతే ఉడికేలోపు మనమైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఇప్పటిదాకా యూజ్ చేసిన ఈ పతాంజలి గీని అయితే మేము వేసుకుంటున్నాము. చూడండి, ఇది హీట్ అయింది. మనమైతే ఇలా బాదాంని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి కదండి. ఇంకా దాన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి నెయ్యిలో. చూడండి, నెయ్యిలో మనమైతే ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీకు లేకపోతే మీరు నూనెలో అన్న ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేసినాకైతే మనం ఇలా తీసేసుకోవాలి. చూడండి, దాని తర్వాత అదే ప్యాన్లో కొంచెం మళ్ళీ గీ వేసుకొని మనమైతే జీడిపప్పులను అయితే మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీడిపప్పులు కూడా అయితే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, అయితే మనం తీసేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనమైతే కిస్మిస్ వేసుకోవాలి దీంట్లో. చూడండి, ఇలా ఫ్రై అవ్వనివ్వాలి అవిటిని కూడా. చూడండి, ఇది కూడా మనమైతే ఇలా తీసేసుకోవాలన్నమాట.
చూడండి, దాని తర్వాత అయితే మనము చూడండి గాజర్ అయితే ఉడికింది ఈ మిల్క్లో. దాని తర్వాత మనమైతే దీంట్లోకి గీ యాడ్ చేసుకోవాలి. చూడండి, మనమైతే దీంట్లోకి చక్కెర యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పటిదాకానే చూపించాను కదా మిల్క్కి, అదే తీసుకొని దాంట్లో కొంచెం వేయకూడదు అనమాట. దాని తర్వాత మనమైతే దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇంత అయితే మనకు సరిపోతుంది. అయితే మనం నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం అయితే మనం లో ఫ్లేమ్లోనే చేయాలి, హై ఫ్లేమ్లో అయితే మనం పెట్టకూడదు. చూడండి, ఇలా అయితే మనం చక్కెర వేసి ఇలా మిక్స్ చేసేసాము. చూడండి, మేమైతే స్వీట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి హాఫే వేసుకున్నాం. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఆ గ్లాస్ ఫుల్గా అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇంకా మనమైతే ఇది మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రై చేస్తున్న కొద్దిగా అయితే మనం సూపర్ స్మెల్ అయితే వస్తుంది, చాలా మంచి స్మెల్ అన్నమాట. దాని తర్వాత మనమైతే ఈ గాజర్ హల్వాలోకి అయితే మనం ఇప్పటిదాకా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే మనం వేసుకోవాలి. చూడండి, మనమైతే దీంట్లోకి ఇలా పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దాన్ని నీట్గా అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా మనమైతే డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ గాజర్ హల్వాలోకి. చూడండి, యాడ్ చేసుకొని నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనం దీన్ని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇంతే అండి, ఇంకా మన టేస్టీ అయిన గాజర్ హల్వా రెడీ. ఇంకా మనమైతే సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, మేమైతే ఇలా ఫ్రైడ్ కాజుస్తోనైతే మేము డెకరేషన్ చేసుకున్నాము. చూడండి, ఇంకైతే నేను టేస్ట్ చేస్తున్నాను. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయండి. And please like, share and subscribe our channel.